ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడవ వారంలో కుంభరాశి వారికి అనానుకూల సమయం అని చెప్పవచ్చు. మరి వాస్తవికంగా ఈ కుంభరాశి వారిని శని వేధిస్తుంటాడు కాబట్టి శని బాధలు పోగొట్టడానికి కేవలం ఏకైకమైనటువంటి మార్గము ఇద్దరే దేవతలు, ఒకరు దుర్గా, రెండు ఆంజనేయ స్వామి. కాబట్టి వీరు హనుమత్ పారాయణం కానీ వీరికి బంధుజన విరోధము, కష్టాలు, అదేవిధంగా దీర్ఘకాల వ్యాధులు, వృధా భ్రమణము, మరి ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి వీరు దుర్గా పారాయణం చేసుకున్నట్టయితే తప్పకుండా విశేష ఫలితాలు ఉంటాయండి కుంభరాశి వారికి మూడో వారంలో.